Hi everyone, welcome to Neeraja kitchen. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక 200 గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేద్దాం. అలాగే సాల్ట్ అండి, ధనియా పౌడర్, అలాగే కొద్దిగా జీరా పౌడర్ అండి, కొద్దిగా గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి అండి, ఫ్రెష్గా చేసుకున్నది చాలా బాగుంటుందండి. చిటికెడు పసుపు, ఇందులోనే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుందాము, చాలా బాగుంటుందండి ఇది. అలాగే చిటికెడు ఫుడ్ కలర్ వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేస్తున్నానండి, చాలా బాగుంటుందండి. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. అలాగే కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఎగ్ వేసుకుందామండి. ఓన్లీ వైట్ మాత్రమే వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనం మిక్సీ చేసుకుందాము. ఇది ఒక 10 నిమిషాలు ఇలా మసాలాలన్నీ పట్టించి సైడ్కి పెట్టుకోవాలండి. అప్పుడే మనకు ఈ స్పైసెస్ అన్నీ కూడా పీసెస్ పడతాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందామండి. అన్నీ కూడా ఒక్కొక్కటి ఇలా వేసుకుందామండి. ఇది ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై అయిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇక్కడ చూసారు కదండి, ఇలా కలర్ ఇలా వస్తాయి కదా, ఇలా వచ్చినప్పుడు మనం వీటిని తీయాలండి. మనకు కొద్దిగా crispy గా కూడా ఉంటాయండి ఇవి, చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, వీటిని మనం తీద్దాము. చూసారు కదండి, వేడి వేడిగా చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు ఎవరైనా సరే నా వీడియోను మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay friends.